అందరికీ నమస్తే అండి. రోజా గారంట పది రోజుల్లో జైలుకి వెళ్తారంట. సో ఈ మాట చెప్పింది ఏంటంటే ప్రస్తుత శాప్ చైర్మన్గా ఉన్న రవి గారు చెప్పారు. రోజా గారు గత ప్రభుత్వ హయాంలో, వైసీపీ హయాంలో మంత్రిగా పనిచేశారు. యువజన క్రీడల శాఖ మంత్రిగా పనిచేశారు, పర్యాటక శాఖ కూడా ఆమె చేశారు. సో అందులో శాప్లో దాదాపుగా నూట పంతొమ్మిది కోట్లు అవినీతి జరిగింది అని ఒక ఆరోపణ ఉంది. అప్పట్లో ఆడుదాం ఆంధ్రాని నిర్వహించినప్పుడు దానికి నూట పంతొమ్మిది కోట్లు ప్రభుత్వం బడ్జెట్ రిలీజ్ చేస్తే ఇందులో నాసిరకం పరికరాలు కొనుగోలు చేసి పెద్దగా ఖర్చులేమి పెట్టకుండానే ఖర్చులు రాసేసుకున్నారు అని చెప్పి శాప్ ఈ మధ్య అంటే ప్రభుత్వం మారిన తర్వాత చేసిన అంతర్గత విచారణలో బయటకు వచ్చింది. ఈ నూట పంతొమ్మిది కోట్లలో అట్లీస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ దుర్వినియోగమైంది, అక్రమంగా తినేశారు, కాజేశారు అనేది బయటకు వచ్చింది. సో అందుకని ఈ స్కామ్లో అప్పుడు మంత్రిగా ఉన్న రోజా గారిని అరెస్ట్ చేయాలి అనేది అతని డిమాండ్. ఆయనే కాదు, టీడీపీ వాళ్ళు పట్టుబడుతున్నారు చాలామంది. ఎందుకంటే రోజా గారి మాట తీరు, రోజా గారి వ్యవహార శైలి, రోజా గారు చేసిన పాలిటిక్స్ చూసిన తర్వాత టీడీపీ కార్యకర్తల్లో కడుపు మండి ఉన్నారు. చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యి టీడీపీ కార్యకర్తలందరూ నైరాశ్యంలో బాధలో ఉన్నప్పుడు రోజా గారు వాళ్ళ ఇంట్లో బాణాసంచా కాల్చారు. సో అందుకు ఇప్పుడు ఆమెను ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే. ఆమె ఇప్పుడు మరింతగా రెచ్చిపోతున్నారు, టీడీపీ వాళ్ళని సవాల్ చేస్తున్నారు. సో ఆమెను అరెస్ట్ చేయాలని చెప్పి సగటు టీడీపీ కార్యకర్తలు చాలామంది కోరుకోవడం సహజమే. అయితే ఆమెను అరెస్ట్ చేయడానికి ఆమె చాలా తెలివిగా వ్యవహరించారు. ఆమె ఏమీ ఆధారసహితంగా అంత ఈజీగా ఆమె దొరకలేదు. ఆమె ముందు కొంతమంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఆ స్కామ్లో. ఎందుకంటే ఈ ఆడుదాం ఆంధ్ర అనేది అప్పట్లో ఆర్అండ్బి డిపార్ట్మెంటు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, యువజన క్రీడల శాఖే కాకుండా మున్సిపల్ డిమా డిపార్ట్మెంటు, గ్రామీణాభివృద్ధి శాఖ, ఇలా అన్ని శాఖలు కోఆర్డినేట్ చేసి దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి. సో ఈ టెండర్ ఈ టెండర్ల నుంచి నిర్వహణ వరకు ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. సచివాలయాల ద్వారా నిర్వహించారు. సో అందుకని దీనిలో టెండర్ ప్రక్రియ కానీ సరఫరా కానీ ఇవన్నీ కూడా జిల్లా స్థాయిలో కలెక్టర్లు అప్రూవ్ చేశారు, జిల్లా స్థాయిలోనే జరిగాయి. అలాగే రాష్ట్ర స్థాయిలో ఆ డిపార్ట్మెంట్ హెచ్ఓడీలు, సెక్రటరీలు అప్రూవ్ చేశారు. అదంతా మారిన తర్వాత ఆమె అంతిమ లబ్ధిదారు ఆయనే కావచ్చు, అంటే అంతిమ లబ్ధిదారు రోజా గారే కావచ్చు. ఇప్పుడు లిక్కర్ స్కామ్ ఉంది, అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తేల్చారు. అందులో ఐఏఎస్ల, ఐపీఎస్ల పాత్ర కంటే వైసీపీలో కీలకంగా వ్యవహరించిన విజయసాయి రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, సజ్జల శ్రీధర్ రెడ్డి గారు అండ్ కృష్ణమోహన్ రెడ్డి గారు, ధనుంజయ రెడ్డి గారు, రాజకేశ్ రెడ్డి, వీళ్ళందరూ కూడా పాత్రదారులు, సూత్రధారులు, ప్లస్ అంతిమ లబ్ధిదారుకు నగదు చేర్చడంలో వీళ్ళు కీలకం కాబట్టి వీళ్ళని అరెస్ట్ చేశారు. ఇప్పుడు అంతిమ లబ్ధిదారు దగ్గర ఆగారు. ఈ ఆడుదాం ఆంధ్రాకు వచ్చేసరికి అంతిమ లబ్ధిదారు రోజా గారే అవ్వచ్చు, కానీ నడిపించింది మాత్రం ఐఏఎస్ అధికారులు, బ్యూరోక్రసీ అధికారులు. అక్కడ ఆగుతుందన్నమాట. సో ఇప్పుడు ఈ స్కామ్ను వెలికి తీస్తే, ఈ స్కామ్లో అరెస్టులు మొదలు పెడితే దాదాపుగా ఒక ఇరవై మంది ఐఏఎస్ అధికారులను అరెస్ట్ చేయాలి. లిక్కర్ స్కామ్లో అంటే నాయకులను కాబట్టి అరెస్ట్ చేస్తారు.
అదే లిక్కర్ స్కామ్లో కూడా ఒక ఇరవై మందో ముప్పై మందో ఐఏఎస్ అధికారులు అయితే వెళ్ళేవాళ్ళు కాదు. సో ఈ స్కామ్ ఆమె అంత చాకచక్యంగా నడిపించారు. అప్పట్లో జిల్లా స్థాయిలో కలెక్టర్లుగా పనిచేసిన వాళ్ళు, హెచ్ఓడీలుగా పనిచేసిన వాళ్ళు అందరూ దీనిలో సంతకాలు పెట్టారు, ఇన్వాల్వ్ అయ్యారు. సో వాళ్ళందరూ అప్రూవర్లుగా మారిపోయి మాకేం సంబంధం లేదు, మేము ఇదిగో ఈ సంతకం పెట్టాం, ఇంత అమౌంట్ పైకి వెళ్ళింది అని చెప్పేస్తే ఓకే. అలా ఎవరు చెప్తారు? అలా చెప్పి ఎవరు రిస్క్లో పడతారు? ఒకవేళ అలా చెప్పి రిస్క్లో పడ్డారే అనుకో, రేపు పొద్దున వైసీపీ ప్రభుత్వం వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? అందుకే ప్రాక్టికల్గా ఈ ఆడుదాం ఆంధ్ర అనే స్కామ్ని పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేట్ చేసి ముగించి రోజా గారిని చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడానికి ప్రాక్టికల్గా సాధ్యపడట్లా. అంత ఆషామాషి వ్యవహారం అయితే కాదు. అందుకే కేవలం రాజకీయ విమర్శల వరకే పరిమితం అవుతున్నారనమాట. లేదు పర్వాలేదు అనుకుంటే అట్లీస్ట్ ఒక ఇద్దరు ఐఏఎస్ అధికారులు, కీ అధికారులు ఉన్నారు. సో వాళ్ళలో కూడా ఇప్పుడు సీఎంఓలో చంద్రబాబు గారికి సన్నిహితుగా, సీఎం గారికి సన్నిహితుడిగా ఒక ఐఏఎస్ అధికారి ఉన్నారు. ఆయన మీద గతంలో ఆరోపణలు వచ్చాయి, ఇప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆయన మీద చాలా ఆరోపణలు వస్తున్నాయి. ఆయన గతంలో చిత్తూరు జిల్లా కలెక్టర్గా కూడా పనిచేశారంట. సో ఆయన విషయంలో ఏమైనా అంటే జరిగిందా అనే అనుమానాలు ఉన్నాయి. మేబీ అటువైపు నుంచి కాపాడుతున్నారు, ఈ స్కామ్లో విచారణ లోతుగా వెళ్లకుండా అడ్డుకుంటున్నారు, కాపాడుతున్నారు అనే అనుమానాలు కూడా కొన్ని ఉన్నాయన్నమాట. సో అందుకే ఓవరాల్గా చూసుకుంటే ఈ స్కామ్ మాత్రం అంత ముందుకు వెళ్ళే అవకాశం లేదు. రోజా గారిని అరెస్ట్ చేయాలంటే ఆడుదాం ఆంధ్ర స్కామ్లో అయితే చేయలేరు. మేబీ ఇతరత్ర వ్యవహారాలు ఆ జిల్లాలో జరిగిన మైనింగ్ కావచ్చు, అక్రమ మైనింగ్ కానీ లేదా లిక్కర్ కానీ ఇంకా వేరే వేరే వ్యవహారాల్లో ఏమైనా ఆమెను రాజకీయంగా టార్గెట్ చేస్తే చేయొచ్చు తప్ప ఆడుదాం ఆంధ్రాలో అయితే దాదాపుగా కష్టమేనమాట. Thank you.